మేము కూడా మంచి ఉన్నతమైనటువంటి మార్కులు సాధించాలనేది ప్రతి ఒక్కరు కూడా స్ఫూర్తి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ప్రభుత్వం అన్ని రకాలుగా సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడు అడిగారు, ఈ స్కూల్కి సంబంధించి అదనపు క్లాస్ రూమ్స్ కావాలని అడిగారు. తప్పకుండా అవి ఎలా సాధ్యమైతే తీసుకునే ఎస్టిమేట్ చేసి ఇమీడియట్గా దాన్ని సైతాన్ని కూడా తప్పకుండా కృషి చేస్తాం. మరి మీ అందరికీ కూడా కోరుకునేది ఏంటంటే, మీరు తల్లిదండ్రులు ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు. ఇవాళ మీరు చూశారు, గతంలో నేను ఎప్పుడు అడిగాను స్కూల్లో, గతంలో మిడ్ డే మీల్స్ అంటే ఫస్ట్ టైం మొదలుపెట్టింది అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ రోజున కాలేజెస్లో, స్కూల్స్లో పిల్లలకి, స్కూల్ పిల్లలకి మధ్యాహ్న భోజన పథకాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. మరి తర్వాత క్వాలిటీ తగ్గిపోతూ వచ్చింది. ఇందాక అడిగితే sixty percent, fifty to sixty percent మాత్రమే స్కూల్లో భోజనం చేసేవాళ్ళు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి బియ్యం, సన్న బియ్యంతో భోజనం పెడుతున్నారు. నూటికి నూరు శాతం స్కూల్లోనే భోజనం చేస్తారని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. అంటే మెనూ కూడా మార్చారు. నేను చూశాను మెనూ కూడా. నేను కూడా గతంలో బీసీ వెల్ఫేర్ మినిస్టర్గా వర్క్ చేశాను. బీసీ వెల్ఫేర్ మినిస్టర్గా వర్క్ చేసినప్పుడు నిజంగా నేను ఆ హాస్టల్స్కి వెళ్ళి నేను విజిట్ చేసేవాడిని. ఒక తల్లి వచ్చి బయట నుంచి ఉంది, ఏమ్మా మీ పిల్లల్ని ఇక్కడ చేర్చామంటే అవునండి అని. మరి రోజు వచ్చి చూసుకెళ్తామంటే మా ఇంటి దగ్గర నీడ లేదండి, వర్షం పడితే మొత్తం కారిపోద్ది, మా పిల్లలన్నా బాగుండాలని తీసుకొచ్చి ఇక్కడ నేను జాయిన్ చేశానని చెప్పి ఆ తల్లి చెప్తా ఉన్నాను. అంటే అంత పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అయితే ఇవాళ ప్రభుత్వం మంచి హాస్టల్స్, స్కూల్స్, ఇవాళ పిల్లల్ని చదివించాలని తల్లిదండ్రులు కూడా తపన ఉంది. డెఫినెట్గా దానికి తగిన విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. మొన్న నేను చూశాను క్యాంపస్ సెలక్షన్స్ కూడా మన కృష్ణా యూనివర్సిటీలోనే దాదాపు రెండు వందల మంది పిల్లలకి కా ఇక్కడ కాలేజెస్కి వచ్చి వాళ్ళు సెలెక్ట్ చేసుకుని వెళ్తా ఉన్నారు. భవిష్యత్తులో మీ నాలెడ్జ్ పెంచుకోవడానికి కావాల్సినటువంటి కార్యక్రమాలు చేయండి. ఇందాకడే రామకృష్ణ గారు చెప్పారు సెల్ ఫోన్స్, దానివల్ల చాలా ప్రమాదం ఉంది. అలాంటివి కొద్దిగా దూరంగా పెడదాం. మనం భవిష్యత్తులో అభివృద్ధిలోకి వచ్చిన తర్వాత డెఫినెట్గా అవన్నీ మన దగ్గరికి వస్తాయి. అలాగే కొన్ని కొన్ని బయట ఈ గాంజా అని, ఇలాంటి డ్రగ్స్ అని, ఇలాంటి కొన్ని మాదక ద్రవ్యాలు సంబంధించి వచ్చి పిల్లల్ని పెద్దని బాగా పాడు చేస్తూ ఉన్నారు. నిన్ననే ముఖ్యమంత్రి గారు కూడా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో ఎవరన్నా ఆడపిల్లల వెంట చూడాలంటే భయపడే విధంగా చట్టాలు తయారు చేసినటువంటి అవసరం ఉందని కూడా ఇవాళ ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. అదే కాకుండా ఇలాంటి గంజాయిలు లేకపోతే డ్రగ్స్ ఇలాంటివి ఏ కుటుంబాలన్నా ప్రోత్సహిస్తే ఆ కుటుంబంలో వ్యక్తి ఉంటే ఆ కుటుంబానికి ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు కూడా రద్దు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటూ, ఇవాళ ఖచ్చితంగా ఈ ఈ స్కూల్కి కావాల్సినటువంటి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసే విషయంలో డెవలప్మెంట్ కమిటీ సభ్యులు కూడా ఉన్నారు కాబట్టి బాలాజీ గారు ఇదంతా అవసరమైతే ఇక్కడ కెమెరాలు కూడా మీరు ఏర్పాటు చేయండి, బయట కూడా కెమెరాలు ఏర్పాటు చేయండి. పోలీస్ స్టేషన్కి అనుసంధానం చేద్దాం.
డ్రోన్తో డ్రోన్తో చూస్తాను పోలీసు వాళ్ళు ఇప్పుడు డ్రోన్.
ఎవరన్నా డ్రోనే కాకుండా పర్మనెంట్గా మనం సీసీ కెమెరా పెట్టి పోలీస్ స్టేషన్ ఇచ్చేస్తే బయట రోడ్డు మీద గేట్ మీద దగ్గర ఏమైనా ఇబ్బందులు పెడతా ఉన్నా మానిటర్ ఉంటుంది, పోలీసులు చూసుకుంటారు. ఎక్కడన్నా మీకు ఇబ్బంది కలుగుతుందని చెప్పి ఇబ్బంది అనిపిస్తే డెఫినెట్గా మీ స్కూల్ మీ కాలేజీలో ప్రిన్సిపల్ గారి దృష్టికి తీసుకెళ్ళండి, లేదా మీ టీచర్స్ దృష్టికి, మీ పేరెంట్స్ దృష్టికి తీసుకెళ్ళండి. ఎవరు కూడా మీకు ఇబ్బంది కలిగించే పరిస్థితి వస్తే కూడా ఎవరు కూడా ఊరుకోరు. దానికి మీరు అందరూ కూడా బాగా చదువుకుని ఈ రాష్ట్రానికి, ముఖ్యంగా మన machilipatnam నికి మంచి అవకాశాలు వస్తాయి. రేపు పోర్టు పనులు అవుతా ఉన్నాయి, పోర్టు ఆధారిత పరిశ్రమలు కూడా రాబోతా ఉన్నాయి. డెఫినెట్గా మీ అందరికి కూడా ఉద్యోగాలు మన machilipatnam లో వచ్చే విధంగా చేయడానికి మేము కూడా ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. తప్పకుండా మంచి రోజు రావాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ, మరొకసారి మీ అందరికీ ఈ మెగా పేరెంట్స్ మీటింగ్కి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, తల్లిదండ్రులకి, అలాగే ఆడబిడ్డలకి అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుని సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్.